వెల్కమ్ టు ప్రజా ప్రకాశం న్యూస్ ప్రజా జేయంగా పనిచేస్తూ ప్రజలు మెచ్చిన ప్రజా నాయకులు ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట రెడ్డి నేడు ఢిల్లీలో పార్లమెంట్ భవనంలో ఐదవసారి పార్లమెంట్ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆయనకు పలువురు నాయకులు ఆప్తులు అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు A member of the House of the People, do swear in the name of God that I will bear the truth, faith, and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter.